Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న Mantra sareesలో ఉన్నామండి. Shop number one nineteen and one twenty వస్తుంది. ఈ షాప్లో మనకి all types of sarees collection wholesale ప్రైస్లోనే అవైలబుల్లో ఉంటుంది. ఈ రోజు వీడియోలో కొన్ని sample catalogue sarees collection share చేస్తున్నాము. ఈవెన్ ఇక్కడ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా శారీస్ కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కొట్టండి.
ఈరోజు వీడియోలో అన్ని కూడా catalogue sarees కలెక్షన్ చూడబోతున్నామండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి మనకి షిఫాన్ బేస్ వస్తుంది విత్ బ్రాసో బోర్డర్ అనమాట. శారీ మొత్తం కూడా ప్లెయిన్ ఉంటుందండి. ప్లెయిన్ శారీ, ఓన్లీ బోర్డర్ మాత్రం మనకి బ్రాసో కాంబినేషన్ లో హైలైట్ చేస్తారు. అన్ని కూడా సాలిడ్ కలర్స్ ఉంటాయండి. రన్నింగ్ పళ్ళు అండ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తాయి. అండ్ ఈ శారీ ప్రైస్ ఉంటే మాత్రం మీరు నిజంగా షాక్ అవుతారు. మార్కెట్ లో మనకి టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు సేల్ ఉంది. ఈ శారీ మనకి Mantra sareesలో only and only hundred రూపీస్కే వస్తుందండి. సింగిల్ శారీ కాస్ట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ మాత్రమే అనమాట. మీకు టెన్ శారీస్ థౌసండ్ రూపీస్కి వచ్చేస్తాయి. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే మీరు రిటైల్గా కూడా తీసుకోవచ్చండి. లేదు మేము విజిట్ చేయలేము, ఆన్లైన్లో కావాలి అంటే మాత్రం సెట్ వైజ్గానే తీసుకోవాల్సి ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకి మాత్రమే ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తున్నారండి. రీటైల్ వాళ్ళకి ఆన్లైన్ ఆప్షన్ లేదనమాట. ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళు స్క్రీన్ మీద WhatsApp నెంబర్ ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసేయచ్చు. వీటిలో ఇప్పుడు నేనైతే ఒక టెన్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా మోర్ కలర్స్ ఉన్నాయండి. షాప్కి విజిట్ చేస్తే ఇంకా కలర్స్ ఉంటాయి. అండ్ బోర్డర్లో కూడా స్లైట్ వేరియేషన్తో డిఫరెంట్ ఆప్షన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి కాటన్ కలెక్షన్ అండి. కాటన్ కలెక్షన్ సమ్మర్లో సేల్ చేసుకునే వాళ్ళైతే ఇప్పుడే పర్చేస్ చేసుకోవడం బెటర్. ఇప్పుడైతే మనకి మంచి వెరైటీస్ ఉంటాయి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ వస్తుంది. ఇప్పుడు మనం చూసేది వచ్చేటప్పటికి కాటన్ మీద టెన్ పట్టీస్ అండి. కాటన్ లో కూడా మనకి డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి కదా. హైదరాబాద్ క్వాలిటీ, కలకత్తా క్వాలిటీ ఇలా డిఫరెంట్ ఉంటాయి కదా. ఇది వచ్చి కలకత్తా వెరైటీ వస్తుందండి. మనకి ఫ్యాబ్రిక్ కానీ కలర్స్ కానీ చాలా బాగుంటాయి అనమాట. ఒక్కసారి అయితే మీకు ఓపెన్ చేసి షేర్ చేస్తున్నాను. ఇవి వచ్చేటప్పటికి మనకి single sari three hundred rupees పడుతుందండి. త్రీ థౌజండ్కి టెన్ శారీస్ వచ్చేస్తాయి. ఇవే శారీస్ మనం సమ్మర్లో చూసుకుంటే ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్ వరకు ఉంటుందండి. సో ఇప్పుడు తీసుకున్నారంటే మనకి మంచి మార్జిన్ కూడా ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇచ్చేస్తారు. ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా మనకి చిన్న జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయి. వీటిల్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు వీడియోలో ఏ శారీస్ చూపించినా కూడా హోల్సేల్గా మాత్రమే మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది. రీటైల్గా కావాలి అన్న వాళ్ళు డైరెక్ట్ షాప్కి అయితే విజిట్ చేసేయండి. ఇది థర్డ్ డిజైన్ అనమాట. షిబోరి అండ్ బాందిని రెండు కాంబినేషన్లో ఉంటాయి. మనకి ప్రతి డిజైన్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. క్వాలిటీ బల్క్ క్వాలిటీ ఉంటుంది. క్వాంటిటీ కూడా మనకి ఎన్ని పీసెస్ కావాలి అన్న అవైలబుల్లో ఉంటుంది. బెస్ట్ నేను ఇప్పుడు ఏవైతే శాంపిల్స్ ఉన్నాయో అవి షేర్ చేస్తున్నాను. మీరు స్టోర్కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయండి, నెంబర్ ఆఫ్ చాయిసెస్ ఉంటాయి. అండ్ ప్రైజెస్ కూడా మనకి మార్కెట్తో కంపేర్ చేస్తే చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుందండి. ఒకసారి విజిట్ చేయండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. అండ్ ఇది ఇంకొక డిజైన్ అనమాట. అండ్ ఇంకొక డిజైన్ కూడా ఇది చూడండి, బాంధనీలో కూడా ఇది చాలా బాగుంది డిజైన్ కూడా.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి క్యాటలాగ్ కాటన్ అండి. మనకి డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, చిన్న చిన్న బోర్డర్స్ ఉంటాయి, విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ లోనే ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్ క్వాలిటీ వస్తుందండి. మనకి పిక్ చూసారా, ఎలా అయితే పిక్ ఉంటుందో యాజ్ టీజ్ గా శారీ విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది. మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఇది కూడా మనకి సేమ్ త్రీ థౌజండ్ కి ten sarees, each saree three hundred range లో అవైలబుల్ లో ఉన్నాయి. ఒక్కసారి ఓపెన్ చేద్దామండి, మీకు బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అని ఐడియా ఉంటుంది. ఇది కొంచెం కవర్ మీద ఉంది, మీకు రిఫ్లెక్ట్ అవ్వచ్చు. మీరు హోల్సేల్ వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో కాల్లో చూస్ చేసుకోవచ్చు అండి. హోల్సేల్ వాళ్ళకి మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తున్నారు. రీటైల్ వాళ్ళు డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేయండి. Guntur Vasavi wholesale cloth market ఉంటుంది. శారీ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చిన్న బోర్డర్ అండ్ పళ్ళు కూడా సూపర్గా ఇస్తారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ మ్యాచింగ్ ఆఫ్ బ్లౌజ్ వస్తుందండి. ప్రతి దాంట్లో కూడా మీకు హండ్రెడ్స్ ఆఫ్ శారీస్ ఉంటాయండి. జస్ట్ శాంపుల్కి ఒక నేను టెన్ టు ట్వంటీ శారీస్ మాత్రమే షేర్ చేస్తున్నాను. ప్రతిదీ కూడా డిఫరెంట్ డిజైన్ అండి, డిఫరెంట్ డిజైన్ ఉంటుంది, డిఫరెంట్ కాంబినేషన్ ఉంటుంది. ఓకే, ఇవన్నీ కూడా మనకి త్రీ హండ్రెడ్ రేంజ్ లో ఉన్న శారీస్. ఇది కూడా చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఫోర్ ఫోర్ హండ్రెడ్ కి తక్కువ అయితే ఉండదండి. మనకి సమ్మర్ స్టార్ట్ అయితే ఇదే శారీస్ ఫోర్ హండ్రెడ్ కి తక్కువ అయితే సేల్ ఉండదు. సో మనం ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే ఇప్పుడే చక్కగా పర్చేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ క్యాటలాగ్స్ వచ్చేటప్పటికి మీకు లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. Linen fabric with Kanchi borders వస్తాయి. బోర్డర్ కూడా చూడొచ్చు, మనకి మీడియం బోర్డర్ ఉంటుంది, చాలా నీట్ గా ఉందండి. వీవింగ్ కాన్సెప్ట్ ఆఫ్ బోర్డర్ వస్తుంది. అండ్ మనకి ఇందులో వచ్చి దగ్గర దగ్గర మీకు ఒక ఫోర్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ డిజైన్ ఎలిఫెంట్ అండి, అంబారీ కాంబినేషన్ లో చాలా బ్యూటిఫుల్ గా కలంకారీ స్టైల్లో ఇచ్చేసారు. ఒక్కసారి అయితే ఓపెన్ చేస్తున్నామండి. ప్రైస్ అయితే వెరీ రీజనబుల్ ప్రైస్ వస్తుంది. అండ్ మీకు కలెక్షన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. పెట్టుబడులకు కానీ రీసెల్ చేసుకునే వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది ఈ ఐటమ్ అయితే. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈచ్ సారీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్ లో ఉన్నాయి. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి టెన్ సారీస్ వచ్చేస్తాయి. And all over saree contrast matching blouse ఉంటుంది. అండ్ కలర్ చార్ట్ కూడా మనకి చాలా తక్కువ వస్తాయండి. ఓన్లీ సిక్స్ కలర్ చార్ట్ మాత్రమే వస్తుంది. ఇది first design. And second design కూడా చూడొచ్చు, ఇది కలర్ చార్ట్ అన్నమాట. మీకు ఏ డిజైన్ అయినా సరే సేమ్ ప్రైస్ ఉంటుంది. థర్డ్ డిజైన్ వచ్చేటప్పటికి లీఫ్ ప్యాటర్న్ ఉంటుందండి. కలర్స్ కూడా బాగున్నాయి కదా మనకి అన్ని కూడా. బేస్ వచ్చి సాలిడ్ కలర్ వస్తుంది, పైన మీకు పేస్టల్ షేడ్ లో బోర్డర్స్ ఇచ్చేస్తారు. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్ ఉందండి, బాతిక్ టైప్ ఆఫ్ ప్రింట్ ఇచ్చేస్తారు. ఇవన్నీ కూడా లెనిన్ ఫ్యాబ్రిక్ అండి. త్రీ ఫిఫ్టీ రేంజ్ లో బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అనమాట. పెట్టుబడులకు కానీ రీసెల్ చేసుకునే వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది ఐటమ్. మీరు ఫ్యాబ్రిక్స్ చూసుకోవాలి అంటే డైరెక్ట్ స్టోర్ కి విజిట్ చేయండి. ఫ్యాబ్రిక్స్ బాగుంటాయి, కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ క్యాటలాగ్ వచ్చేటప్పటికి జార్జెట్ క్వాలిటీ వస్తుందండి. అండ్ బోర్డర్ కూడా ఇలా మనకి స్కాలప్ టైప్ లో కట్ వర్క్ ఇచ్చేస్తారు. మనకి షేడెడ్ కాన్సెప్ట్ లో ఉంటుంది. పింక్ కి చూసారు కదా మంచిగా వైలెట్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ ఉంటుందండి. బ్లౌజ్ చూడండి మనకి చక్కగా వర్క్ కాన్సెప్ట్ తో ఇస్తారు. ఇది క్యాటలాగ్ అన్నమాట. టోటల్ కూడా మీకు సెవెన్ కలర్స్ తోటి క్యాటలాగ్ వస్తుంది. బ్యూటిఫుల్ గా ఉందండి. ఇవి ఇన్స్టాలో చూడండి మీకు ఎంత ప్రైస్ ఉంది ఏంటి అని ఐడియా వస్తుంది. హోల్సేల్ లో మీకు ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కే వస్తుందండి ఈచ్ సారీ. మీకు ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్ లో ఉన్న కలర్స్.
ఈ కవర్స్ తీయలేదండి. మీకు ఎవరికైనా కావాలి అంటే హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. సో మీరు అలా కూడా చూసుకోవచ్చు. ఇలాంటి వాటిల్లో మీకు మంచి మార్జిన్ ఉంటుందండి. రీటైల్ గా కావాలి అనుకున్న వాళ్ళు షాప్ కి విజిట్ చేయండి. కొంచెం ప్రైస్ అయితే స్లైట్ వేరీ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేటప్పటికి జార్జెట్ అండి. శారీ చూసారు కదా ఎంత బాగుందో, మంచి డిజైనర్ కాన్సెప్ట్ లో ఉంటుంది. బట్ ప్రైస్ వింటే మాత్రం మీరు షాక్ అవుతారండి, చాలా రీజనబుల్ ప్రైస్. అండ్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి జార్జెట్ హెవీ క్వాలిటీ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా డిజిటల్ ప్రింట్స్ ఫ్లోరల్ లో ఇచ్చేసారు. బోర్డర్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా సీక్వెన్స్ వర్క్ కాన్సెప్ట్ లో థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. కలర్ చార్ట్ కూడా బ్యూటిఫుల్ గా ఉంది. దీనికి బ్లౌజ్ కూడా మనకి డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ లోనే ఉంటుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. ఇది బ్లౌజ్ అన్నమాట. అండ్ కలర్స్ కూడా చూసేద్దాము. ప్రైస్ వచ్చేటప్పటికి only and only five hundred rupees అండి. Each saree five hundred rupees, five thousand కి టెన్ శారీస్ వచ్చేస్తాయి అనమాట. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మీకు బ్యాక్ ప్యాకింగ్ లో వస్తుంది, బాక్స్ వస్తుంది, కవర్, క్యాటలాగ్ ఫోటో అన్ని కూడా ఉంటాయండి. సెట్ వైజ్ తీసుకోవాలి, హోల్సేల్ వాళ్ళు సెట్ వైజ్ గా తీసుకుంటేనే ఆ ప్రైస్కి వస్తుందండి. ఇలాంటివి మీరు షాప్కి విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయండి. సింపుల్ సెట్ అన్నమాట. మీకు ఓన్లీ సిక్స్ కలర్స్ తో క్యాటలాగ్ వచ్చేసింది. ఇది పిక్. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది శారీ. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేటప్పటికి జార్జెట్ వస్తుందండి. ఇప్పుడు ఇక్కడ నుంచి అన్ని కూడా మీకు హెవీ క్వాలిటీ వస్తాయి. మీరు ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్ వరకు సేల్ చేసుకునే కలెక్షన్ అండి. ఇది వచ్చి జార్జెట్ మనకి heavy quality with satin border, చిన్న షిమ్మర్ బోర్డర్ కూడా ఇస్తారండి. షిమ్మర్ లో వస్తుంది బోర్డర్. కొంచెం మనకి వాషబుల్ వెరైటీలో కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ లైక్ చేసే వాళ్ళకి ఇలాంటి సారీస్ చాలా బాగుంటాయండి. అండ్ పళ్ళు కూడా సెల్ఫ్ లోనే కొంచెం డిఫరెంట్ డిజైన్ ఇచ్చేస్తారు. బ్లౌజ్ కూడా హైలైట్ ఉందండి. బ్లౌజ్ కూడా మీకు సింపుల్ ప్రింట్ తో బ్లౌజ్ వచ్చేస్తుంది. సింపుల్ గా మనకి సిక్స్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి బ్యాక్ ప్యాకింగ్ లో వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బ్యాక్ ప్యాకింగ్స్ లో వస్తాయి అనమాట. మీకు ఐడియా కోసం అని ఓపెన్ చేసి షేర్ చేస్తున్నాము. ఈవెన్ ఈ శారీస్ కూడా మీకు ఫైవ్ థౌసండ్ కి టెన్ శారీస్, ఈచ్ శారీ వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఈ సిక్స్ కూడా ఇందులో అవైలబుల్ లో ఉన్న కలర్స్. ఇదే ఫ్యాబ్రిక్ లో మనకి ఆ ఫ్లోరల్ డిజైన్ చేంజ్ అయ్యి డిఫరెంట్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి. జస్ట్ మీకు ఒక సింగిల్ క్యాటలాగ్ మాత్రమే షేర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మాష్మెలో ఫ్యాబ్రిక్ అండి. చాలా చాలా డిఫరెంట్ గా ఉంది. మనకి జార్జెట్ లా ఉంటుంది అండ్ మీకు ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కంప్లీట్ కూడా డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. బ్లాక్ మీద డిజైన్ చూడండి ఎంత బాగుండిందో. All over sari and blouse కూడా ఇలా సింపుల్ ప్రింట్ తో బ్లౌజ్ ప్రింటెడ్ కాన్సెప్ట్ లో ఉంటుంది. బోర్డర్ వచ్చి మనకి వీవింగ్ కాన్సెప్ట్ అండి. ఆ బోర్డర్ చూసారు ఎంత షైన్ ఉందో, ఫ్యాన్సీ గెటప్ లో చాలా బాగుంటుందండి. అండ్ ఇందులో కలర్ చార్ట్ చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. టోటల్ కూడా మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయండి. మనకి ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఫైవ్ థౌసండ్ కి టెన్ శారీస్ వచ్చేస్తాయి. ఒక్కసారి క్యాటలాగ్ ఫోటో కూడా చూద్దాము.
ఇవన్నీ కూడా హోల్సేల్ వాళ్ళ కోసం చేస్తున్న కలెక్షన్ అండి. ఇంకా రాబోయేది ఫెస్టివల్ సీజన్ కదా, సో మీకు యూజ్ అవుతుందని మంచి కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. ఇంకా వీడియోలో నెంబర్ ఆఫ్ కలెక్షన్ షేర్ చేస్తామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. రీటైల్ గా పర్చేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయండి. Guntur Vasavi wholesale cloth market లో Mantra saree shop number one nineteen and one twenty వస్తుంది. హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయండి. మీరు హోల్సేల్ ప్రైస్ లో మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా కూడా మీరు పిక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇంకొక డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇవే షోరూమ్ లో చూస్తే మనకి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ వరకు ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి మనకి లెనిన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ వస్తుందండి. అండ్ మనకి లెనిన్ పైన చక్కటి ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, చిన్న సిల్వర్ జరీ బోర్డర్ వస్తుందండి. రన్నింగ్ పళ్ళు కాన్సెప్ట్ లాగా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ అన్నమాట. ప్రతి దాంట్లో కూడా మనకి సారీ బ్లౌజ్ వచ్చి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. ప్రతి దాంట్లో కూడా మనకి సిక్స్ వరకు కలర్స్ అయితే వచ్చేస్తాయి. ప్రైస్ వచ్చి థౌజండ్ కి త్రీ శారీస్ అండి. థౌజండ్ రూపీస్ కి త్రీ శారీస్ వస్తాయన్నమాట. మనం కలర్స్ చూడొచ్చు, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఏదైనా బండిల్ బండిల్ గా తీసుకోవాల్సి ఉంటుంది. Number of designs, number of colour chart ఉంది. మోస్ట్లీ కూడా ఇందులో పేస్టల్ కలర్ మ్యాచింగ్స్ ఎక్కువ వస్తాయండి. అఫీషియల్ గా డిగ్నిటీగా ఉంటుంది కలెక్షన్ కూడా. ప్రతి దానికి కూడా సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటుంది. ప్రింటెడ్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో ఇచ్చేస్తారు. ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్ ఉన్న కలర్స్ అండి. ఫ్లోరల్ డిజైన్ ఇప్పుడు చూపించే ప్రతి డిజైన్ లో కూడా కలర్ చార్ట్ ఉంటుందండి. జస్ట్ మీకు శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాము. మీరు చూస్తారు కదా, హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా ఇక్కడైతే కలెక్షన్ స్టార్ట్ అయిపోతుంది. మనకి seven fifty, eight hundred, thousand లో కావాలి అన్నా కూడా మనకి వాషబుల్ వెరైటీస్ ఉంటాయి. మీకు ఏంటంటే కొన్ని శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నామండి. వీడియోలో అన్ని షేర్ చేయలేము కదా, సో శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాము. సరౌండింగ్ వాళ్ళు విజిట్ చేయగలిగే వాళ్ళు ఉంటే మాత్రం మీ షాప్కి విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. లైవ్ లో చూడొచ్చు, క్వాలిటీస్ చూడొచ్చు, ప్రైజెస్ కంపేర్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ క్యాటలాగ్ వచ్చేటప్పటికి ఫ్యాన్సీ లెనిన్ అండి. ఫ్యాన్సీ లెనిన్ లో కూడా మనకి బోర్డర్ వచ్చి కంచి టైప్ లో వీవింగ్ బోర్డర్ ఇచ్చారు. చక్కగా golden zari weaving border double side కూడా వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు క్రాస్ చెక్స్ వచ్చి బాందీ టైప్ ఆఫ్ డిజైన్ ఇచ్చేస్తారు. And this is the pallu part. Self colour combination లో పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ కాంబినేషన్ లో బ్యూటిఫుల్ గా ఉంటుందండి. మనకి సింపుల్ బ్లౌజ్ ప్యాటర్న్ ఇచ్చేస్తారు. ఇందులో కలర్స్ చూడొచ్చు, సాలిడ్ కలర్స్ ఉంటాయండి. కొంచెం డార్క్ కలర్ చార్ట్ ఎక్కువ వస్తుంది ఈ ప్యాటర్న్ లో. ఇది కూడా సేమ్ థౌసండ్ కి మీకు త్రీ సారీస్ వచ్చేస్తాయి అనమాట. ఇది ఫస్ట్ డిజైన్ అండి. అండ్ సెకండ్ డిజైన్ వచ్చి మనకి బాందిని టైప్ ప్రింటే ఉంటుంది. దాంట్లోనే స్ట్రైప్స్ ప్యాటర్న్ అనేది యాడ్ చేశారు. సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది ప్రతి డిజైన్ లో కూడా. మీరు డిజైన్స్ కూడా దగ్గరగా చూడొచ్చండి. ప్రతిదీ ఓపెన్ చేయలేకపోతున్నాము, వీడియోలో ఎంత అయిపోతుంది. సేమ్ అందులోనే వర్లీ ప్రింటెడ్ కాంబినేషన్. ఇలాంటి వాటికైతే మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజెస్ కూడా వస్తాయండి. ఇలా మనకి శారీ అండ్ బోర్డర్ వేరే కలర్ ఉన్న వాటికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజెస్ వస్తాయి.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ క్యాటలాగ్ అండి. పటోలా డిజైన్ తో వచ్చేస్తుంది. ఇది కూడా మీకు డార్క్ కలర్ చార్ట్ లోనే ఉంటుంది. ప్రతి దానికి కూడా క్యాటలాగ్ పిక్ వస్తుంది. కాకపోతే వీటికి, దీనికి ప్రీవియస్ దానికి మాత్రం బాక్స్ ప్యాకింగ్ ఉండదండి, బండిల్స్ వైజ్ ఉంటాయి. బట్ క్యాటలాగ్ పిక్ అన్ని కూడా మనకి నీట్ ఫోల్డింగ్ చాలా బాగుంటుంది. అన్ని కూడా ఫ్రెష్ కలెక్షన్ అండి. ఎలాంటి మిస్టేక్స్, ఎలాంటి ఇబ్బంది ఉండదు. కంప్లీట్ కూడా ఫ్రెష్ స్టాకే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చి ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంటుందండి. బొటిక్ టేస్ట్ లో ఉంటుందన్నమాట. Georgette with crush combination. మీకు ఫ్యాబ్రిక్ దగ్గరగా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫుల్ క్రష్ వస్తుంది, సాఫ్ట్ విస్కస్ జరీ వీవింగ్ ఉంటుందండి. ఆల్ ఓవర్ సారీ కూడా మనకి బుటీస్ వస్తాయి, gap border concept. This is the pallu part, running pallu. And మీకు కొంచెం పార్ట్ వచ్చి చిట్ పళ్ళు టైప్ ఇచ్చేస్తారు. శారీ మాత్రం ఫుల్ లైట్ వెయిట్ ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బౌన్సీగా ఉంది, సూపర్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. మీరు నైన్ హండ్రెడ్ ఇంకా థౌజండ్ సేల్ కూడా చేసుకోవచ్చు. శారీ అయితే రియల్ గా చూడడానికి చాలా చాలా బాగుండింది. ఇందులో కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా మనకి సిక్స్ కలర్ మ్యాచింగ్ లో చార్ట్ వస్తుంది. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి హోల్సేల్ లో వస్తుంది. సెట్ వైజ్ గా తీసుకున్న వాళ్ళకి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. అడిషనల్ గా జిఎస్టీ ఇలా కూడా ఏముండదు, ఫైనల్ ప్రైస్ అన్నమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. మీలో చాలా మందికి ఐటమ్ తెలిసే ఉంటుంది. జార్జెట్ మీద మనకి సాఫ్ట్ సిల్వర్ జరీ బుటీస్ వచ్చేస్తాయి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీస్ వచ్చి మనకి టూ వెరైటీస్ ఉన్నాయండి. ఫస్ట్ లైన్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా వితౌట్ స్టోన్ కాన్సెప్ట్. అండ్ ఈ సెకండ్ లైన్ వచ్చేటప్పటికి with stone, Swarovski stone concept లో ఉంటుంది. మీరు బయట మార్కెట్ లో ఎక్కడైనా చూడండి, హోల్సేల్ లోనే మనకి సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్ ఉన్నాయి. స్టోన్ లేకపోతే సిక్స్ హండ్రెడ్, స్టోన్ వస్తే సిక్స్ ఫిఫ్టీ రేంజ్ ఉంది. మనకి Mantra sarees లో మాత్రం మీరు ఏ కలెక్షన్ అయినా తీసుకోండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి అవైలబుల్ లో ఉన్నాయి. ప్రతి దాంట్లో కూడా మనకి ఎయిట్ డిజైన్స్ వరకు ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా డిజైన్ కి ఒక్క పీస్ అన్నట్లు పెట్టారు. ప్రతి దాంట్లో కూడా ఇక్కడ కనిపిస్తున్న ఎయిట్ కలర్స్ కూడా అవైలబుల్ లో ఉంటుంది. హోల్సేల్ పర్పస్ చేసే వీడియో అండి. హోల్సేల్ వాళ్ళకి మాత్రమే కొరియర్ ఆప్షన్ కానీ వీడియో కాల్ ఫెసిలిటీ కానీ ఉంటుంది. రీటైల్ వాళ్ళకి లేదండి. రీటైల్ వాళ్ళు మీరు డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా సరే మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు. అలాగే పెట్టుబడులకు కూడా ఈ వెరైటీ చాలా బాగుంటుందండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. ఒక్కసారి అయితే ఓపెన్ చేద్దాము. సారీ ఓపెన్ చేస్తే మాత్రం మంచి గెటప్ ఉంటుందండి, గ్రాండ్ గా ఉంటుంది. డైలీ వేర్ కట్టుకున్నా కూడా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. సారీ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అండ్ పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో. లైట్ వెయిట్ ఉంటుందండి, చాలా అంటే చాలా light weight. And all over కూడా ఇలా థిక్ బుట్టి, వీవింగ్ బుట్టి వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా హైలైట్ ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి చూసారు ఎంత మంచి శారీ వస్తుంది కదా. సేల్ చేసుకునే వాళ్ళకి కూడా ఇలాంటి వాటిలో మంచి ప్రాఫిట్స్ ఉంటాయండి. సో మీరు ఫాస్ట్ గా అయితే విజిట్ చేసేయండి. అండ్ స్టోన్ the కూడా ఒక్కసారి ఓపెన్ చేద్దాము.
అండ్ ఇది చూడొచ్చు, ఇది కూడా సిల్వర్ జరీ కాన్సెప్ట్ లోనే ఉంటుందండి. జరీ వచ్చినా కూడా ఎక్కడ రఫ్నెస్ ఏం లేదు, చాలా స్మూత్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంది. స్టోన్ కూడా చూడండి, మనకు అక్కడక్కడ కాదు, చాలా థిక్గా వస్తుంది. ఫ్యాబ్రిక్ చూసారు కదా, చాలా లైట్ వెయిట్ ఉంది. This is the pallu part. దీనికి కూడా మనకి బ్లౌజ్ వచ్చి బ్రొకెట్ కాన్సెప్ట్ లోనే ఉంటుందండి. All over sari and blouse ఏదైనా సరే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లోనే అవైలబుల్ లో ఉంది. టెన్ శారీస్ వచ్చి ఫైవ్ థౌసండ్ రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ క్యాటలాగ్ అండి, జార్జెట్ మీద కంప్లీట్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. మీకు ఇక్కడ ఫ్లవర్ డిజైన్ కనిపిస్తుంది కదా, జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన థ్రెడ్ వర్క్ అండి. శారీ కూడా హెవీ క్వాలిటీ ఉంది. అండ్ దీనికైతే బ్లౌజ్ హైలైట్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి సీక్వెన్స్ కాంబినేషన్ లో చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు. బ్లౌజ్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా మనకి కొంచెం పార్ట్ వర్క్ రావడం అట్లా కాదండి, ఫుల్లీ వర్క్ వచ్చేస్తుంది. అండ్ ప్రైస్ కూడా మీరు బయట ఎక్కడైనా చూడండి, ఫైవ్ హండ్రెడ్ కి తక్కువ అయితే ఉండదు హోల్సేల్ లో. ఈ సారీ మనకి Mantra sarees లో వచ్చేటప్పటికి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ కి హోల్సేల్ అవైలబుల్ లో ఉందండి. ప్రతి దానికి కూడా వైట్ కాన్సెప్ట్ తోటే బ్లౌజ్ వచ్చేస్తుంది, చాలా బాగుంది. రన్నింగ్ పళ్ళు అండి. సో శారీ అయితే ఏం ఓపెన్ చేయట్లేదు, ఒక క్యాటలాగ్ ఫోటో చూపిస్తాను. ఇలా వచ్చేస్తుంది sari with blouse concept, only three fifty rupees అండి. అండ్ నెక్స్ట్ క్యాటలాగ్ అండి. అండ్ ఇదైతే బ్లౌజ్ హైలైట్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ ఇలా వాషబుల్ మెటీరియల్ లో వచ్చేస్తుంది, ప్రింటెడ్ కాన్సెప్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి చాలా చాలా డిఫరెంట్ గా ఇచ్చేస్తారండి. బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ లో ఉంటుంది, contrast matching neck part and sleeves కూడా చక్కగా వర్క్, మెషిన్ వర్క్ వచ్చేస్తుందండి. మనకి ప్రతి ఒక్కటి కూడా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అన్నట్లే ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈవెన్ మనం బయట బ్లౌజ్ చేయించాలంటేనే ఆ ప్రైస్ అవుతుంది, but sari with work blouse concept మనకు ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ లోనే అవైలబుల్ లో ఉంది. ఇలాంటివి ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. వీడియోలో అన్ని షేర్ చేయలేము, జస్ట్ మేము కొన్ని శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాము. సరౌండింగ్ వాళ్ళు మీరు విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు డిఫరెంట్ వెరైటీస్, మంచి మార్జిన్ వచ్చే కలెక్షన్స్ బోల్డ్ అండ్ అవైలబుల్లో ఉంటాయి. రీటైల్ ఆప్షన్ కూడా ఉంటుందండి, బట్ షాప్కి విజిట్ చేస్తేనే మీకు రీటైల్ ఆప్షన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి జార్జెట్ లోనే ప్రీమియం క్వాలిటీ అండి. మనకి విస్కోస్ జార్జెట్ వస్తుంది, దానిపైన డిజిటల్ ప్రింట్. ఇవే సారీస్ మీకు బయట చూస్తే రీటైల్ లో థౌసండ్ రూపీస్ అయితే కంపల్సరీ ఉంటాయండి. క్వాలిటీ ఎంత బాగుంది. అండ్ పళ్ళు బ్యూటిఫుల్ కలంకారీ పళ్ళు. అండ్ ఆల్ ఓవర్ సారీ కూడా పీకాక్స్ తోటి ఆ డిజైన్ చూడండి ఎంత బాగుందో. మనకి ఫ్యాబ్రిక్ చాలా బాగుంటేనే డిజైన్ అంత క్లారిటీగా ఉంటుందండి. విత్ వీవింగ్ బోర్డర్ ఇచ్చేస్తారు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. కలర్ చార్ట్ చూడొచ్చు. ప్రతి సెట్ కి కూడా మీకు సిక్స్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. ప్రైస్ హోల్సేల్ లో సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి ఓన్లీ అంటే ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి ఈచ్ సారీ వచ్చేస్తుందండి. సెట్ వైజ్ గా తీసుకోవాలి. సింగిల్ తీసుకునే వాళ్ళకి ప్రైస్ మారుతుందండి. సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి వస్తుంది. ఇందులోనే డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్స్ ఏమొస్తుందండి, ఇది బర్డ్ కాంబినేషన్ లో ఇంకొక క్యాటలాగ్ అన్నమాట. ఇందులో కలర్స్ కూడా మనకి ఎయిట్ వరకు కలర్స్ వచ్చాయండి. కలర్స్ కూడా చూడండి ఎంత క్లాసీగా ఉన్నాయో. బొటిక్ లో సేల్ చేసే వాళ్ళకి కానీ చాలా బాగుంటుందండి, మంచి ప్రాఫిట్ వస్తుంది ఇలాంటి డిఫరెంట్ వెరైటీలో. వీటిలో మీకు ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి, బాందిని టైప్ ఆఫ్ ప్రింట్స్ ఉంటాయి, చెక్స్ ప్యాటర్న్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది. ఇది థర్డ్ డిజైన్ అండి.
థర్డ్ డిజైన్ మనకి ప్రతి ఒక్కటి కూడా అలానే ఉంటుంది. మీకు జార్జెట్ లోనే హెవీ క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ అసలు సూపర్ డూపర్ గా ఉంది. సేల్ చేసుకునే వాళ్ళు కళ్ళు మూసుకొని అమ్మేసుకోవచ్చండి. ఒక్కటి కూడా ఈ సారీ మిగులుతుంది అన్నట్లు కలర్ కూడా లేదు. ప్రతిదీ కూడా కలర్ హైలైట్ ఉంది, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. బోర్డర్ కలరే మీకు బ్లౌజ్ లో వస్తుంది. అండ్ థర్డ్ డిజైన్ లో ఇంకొక కలర్ అండి, green, bottle green and light green combination. And ఇందులోనే ఫ్లోరల్ కాన్సెప్ట్ లో ఉంది. ఇది కూడా మనకి జార్జెట్ లో ప్యూర్ క్వాలిటీ వస్తుందండి, హెవీ జార్జెట్ అన్నమాట. మనకి సారీ అయితే అసలు అదిరిపోతుంది. ఇది మీరు ట్వెల్వ్ హండ్రెడ్ ఈజీగా సేల్ చేసుకోవచ్చండి. హోల్సేల్లో మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది. ఆల్ ఓవర్ సారీ కూడా జరీ చెక్స్ వస్తాయి. జరీ చెక్స్ వచ్చి ఫుల్లీ ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. స్మాల్ పళ్ళు. అండ్ దీనికి బ్లౌజ్ చూడొచ్చు. బ్లౌజ్ వచ్చి చిన్న ప్రింటెడ్ కాన్సెప్ట్ లో బ్లౌజ్ ఉంటుంది. కంప్లీట్ కూడా డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ అండి. కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. పేస్టల్ చార్ట్ వస్తుంది. పర్పుల్ కూడా చూసారు కదా, లెవెండర్ కలర్ ఎంత బాగుండిందో. గ్రే కలర్, గ్రీన్, మనం ఓపెన్ చేసింది కొంచెం రామా గ్రీన్ టైప్ వస్తుందండి. ఫైవ్ కలర్ మ్యాచింగ్ లో సెట్ వచ్చేస్తుంది. ఇందులో కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. సేమ్ ఎయిట్ హండ్రెడ్ రేంజ్ లో ఇదే ఫ్యాబ్రిక్ లో ఆ పైన వచ్చే ఫ్లోరల్ చేంజ్ అవుతుంది. డిజైన్స్ చూసుకోవచ్చండి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే మనకి మంచి మంచి సారీస్ కలెక్షన్ అవైలబుల్ లో ఉన్నాయి. డైరెక్ట్ షాప్ కి రండి. షాప్ కి వస్తే మీకు క్వాలిటీస్ అర్థమవుతుంది, మేము చెప్పేది నిజమా కాదా అని. క్వాలిటీ మాత్రం అసలు ఇంకా డౌట్ పెట్టుకోని అవసరం లేదండి. క్వాలిటీ అసలు చాలా చాలా బాగుంది. జార్జెట్ లోనే ప్రీమియం వచ్చేస్తుంది క్వాలిటీ. బొటిక్ లో అయితే ఈజీగా thirteen hundred fourteen hundred sale చేసుకోవచ్చు. బొటిక్ లో కానీ ఎగ్జిబిషన్స్ లో కానీ ఈజీగా మీకు ఎక్కువ మార్జిన్ ఉంటుందండి. ఇందులోనే మనకి సింగిల్ కలర్ కాంబినేషన్ లో ఇంకొక బ్యూటిఫుల్ ప్యాటర్న్, ఓన్లీ క్రీమ్ వస్తుంది. బోర్డర్స్ చేంజ్ అవుతాయి. కింద బోర్డర్ బ్లూ కలర్ కాంబినేషన్. మీకు ఏదైనా సరే ఫ్లోరల్ లోనే బ్లౌజ్ ఉంటుందండి. సెల్ఫ్ కాన్సెప్ట్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది. వీటిల్లో ఇంకా డిజైన్స్ ఉన్నాయండి. నేను జస్ట్ మీకు ఒక ఫోర్ డిజైన్స్ మాత్రం శాంపిల్ కి షేర్ చేశాను. ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక టెన్ డిజైన్స్ వరకు వచ్చేస్తాయి వీటిల్లో. ఫ్యాబ్రిక్ మాత్రం అవసరం ఉందండి. అండ్ వీడియోలో షేర్ చేసేవే కాదండి, ఇంకా నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా శాంపిల్ మాత్రమే అన్నమాట. మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి ఇలా బాక్స్ క్యాటలాగ్ వచ్చే సారీస్ కలెక్షన్ అవైలబుల్ లో ఉంటుంది. కలెక్షన్ అయితే చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.